క్రికెట్ ప్రపంచంలో సరికొత్త చరిత్ర సృష్టించాడు మన వైభవ్ సూర్యవంశీ. కానీ అతన్ని మించి ఇంకొక అబ్బాయి వచ్చాడు. సౌత్ ఆఫ్రికాకు చెందిన యువ cricketer Jorich van Schalkwyk under-19 యువ వన్డే చరిత్రలో డబుల్ సెంచరీ సాధించిన మొట్టమొదటి ఆటగాడిగా నిలిచాడు. జింబాబ్వేలో జరుగుతున్న ట్రై నేషన్ అండర్-19 టోర్నమెంట్లో జింబాబ్వే అండర్-19 జట్టుపై అద్భుతమైన ఘనతను సాధించాడు. కేవలం కొన్ని రోజుల క్రిందటే బంగ్లాదేశ్తో జరిగిన యువ వన్డేలో 164 పరుగులతో నాటౌట్గా నిలిచి సౌత్ ఆఫ్రికాకు అండర్-19 తరఫున అత్యధిక వ్యక్తిగత స్కోర్ సాధించి రికార్డు నెలకొల్పిన జోరిచ్ వాన్ షాక్విక్ ఈ మ్యాచ్లో వర్షం అంతరాయం కలిగించడంతో డబుల్ సెంచరీ చేసే అవకాశం చేజార్చుకున్నాడు పాపం. అయితే ఈసారి జింబాబ్వేపై తన బ్యాటింగ్ పరాక్రమాన్ని ప్రదర్శించి 145 బంతుల్లో 200 పరుగుల మైలురాయిని చేరుకున్నాడు. 18 ఏళ్ల ఈ యువ బ్యాట్స్మెన్ తన ఇన్నింగ్స్ను ఆరంభం నుంచి దూకుడుగా ఆడాడు. కేవలం 48 బంతుల్లో అర్ధ సెంచరీని పూర్తి చేసుకోగా ఆ తర్వాత ఇంకాస్త వేగం పెంచి 86 బంతుల్లోనే సెంచరీ సాధించాడు. 47వ ఓవర్లో 215 పరుగుల వద్ద అవుట్ అయ్యాడు. అతని చారిత్రాత్మకమైన ఇన్నింగ్స్లో 19 ఫోర్లు, 6 భారీ సిక్స్లు ఉన్నాయి. అయితే ఇక జోరిచ్ వాన్ షాక్విక్ ఒక రకంగా రికార్డు నెలకొల్పాడు. మన వైభవ్ సూర్యవంశీ అద్భుతంగా అతి చిన్న వయస్కుడిగా సెంచరీ సాధించిన ఆటగాడిగా మనం మన వైభవ్ని కనుక మెచ్చుకుంటే అంతకన్నా గొప్పగా ఆడాడు ఈ యొక్క సౌత్ ఆఫ్రికా ఆటగాడు అండర్-19 జోవిచ్ అనే అతను. అయితే యూత్ క్రికెట్లో డబుల్ సెంచరీ సాధించడం అనేది ఒక అరుదైన ఘనత. జోరిచ్ వాన్ షాక్విక్ పేరు యూత్ వన్డే క్రికెట్ చరిత్రలో చాలా ముఖ్యమైనది. ఇతను చాలా గొప్ప గొప్పగా ఆడుతున్నాడని చెప్పచ్చు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.